హాయ్ గైస్, ఈరోజు ఈ వీడియోలో ఆర్ఎస్ఐకి వస్తున్న per Month Salary గురించి చర్చించుకుందాం. ఆల్మోస్ట్గా civil SI, ARSI, reserve ఎస్ఐకి మరియు ఫైర్ ఎస్ఐకి ఆల్మోస్ట్గా ఈ శాలరీ అనేది per Month Salary అనేది సేమ్గానే ఉంటుంది. ఒక ఫైవ్ పర్సెంట్ అటు ఇటు అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఆల్మోస్ట్ శాలరీలు సమానంగానే ఉంటాయి. సో రెండు వేల ఇరవైలో వచ్చిన పిఆర్సి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఫిట్మెంట్లో ప్రజెంట్ వారికి బేసిక్ పే నలభై రెండు వేల మూడు వందల రూపాయల నుంచి లక్ష పదిహేను వేల రెండు వందల డెబ్బై రూపాయల వరకు ఉంటుంది. Basic forty two thousand three hundred మీదే D A, H R A, additional H R A and five percent I R అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఏదైనా బేసిక్ పే మీదనే డిఏ, హెచ్ఆర్ఏ, అడిషనల్ హెచ్ఆర్ఏ అనేది డిపెండ్ అయి ఉంటుంది. So Government of Telangana Police Department నుంచి sixth I R Battalion, Telangana State Special Police, Chatakonda, Bhadradri కొత్తగూడెంకి సంబంధించిన పే స్లిప్ ఇది. సో విజువల్ కనిపిస్తుంది, ఒకసారి చూసుకోండి. చాతకొండ, భద్రాద్రి కొత్తగూడెం, ఆరో బెటాలియం అనేది భద్రాద్రి కొత్తగూడెంలో ఉంది. So employee pay pay slip for the month of October రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినది. సో ఇప్పుడు ఈ పే స్లిప్లో ఉన్న డీటెయిల్స్ తెలుసుకుంటే ఫస్ట్ అనేది నేమ్ అనేది ఉంటుంది, తర్వాత ర్యాంక్ ఉంటుంది. So designation reserve sub inspector, working place ఈకాయ్, posting place ఈకాయ్, C P S contributory pension scheme ఉంటుంది, అకౌంట్ నెంబర్ ఉంటుంది and T G L life insurance number ఉంటుంది, bank account account number. Present scale వచ్చేసి forty two thousand three hundred నుంచి one lakh fifty thousand two seventy rupees వరకు ఆయనకు ఇంక్రిమెంట్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంక్రిమెంట్ డేట్ అంటే ఈయనకు ఎవ్రీ ఇయర్ అనేది ఇంక్రిమెంట్ ఉంటుంది. ఈయనకు నెక్స్ట్ ఇంక్రిమెంట్ వచ్చేసి ఒకటి పది ఇరవై ఇరవై ఆరుకి ఉన్నది. భద్రతా అకౌంట్ నెంబర్ ఉంటుంది, పిఓ కోడ్ అనేది <coughs> కోడ్ నెంబర్ ఉంటుంది, P A N number, Aadhaar number and cooperative number ఉంటుంది. సో ఇది వారి బేసిక్ డీటెయిల్స్ అనేది ఉంటాయి పేస్లిప్లో. తర్వాత per Month earning గురించి చూసుకుంటే ఇప్పుడు ఎర్నింగ్స్ నుంచి చర్చించుకుందాం. సో బేసిక్ బేసిక్ పే ఈయనకు forty eight thousand five twenty rupees అనేది ఉంది. ఐఆర్ ఇంటీరియం రిలీఫ్ ఫండ్ అనేది ఉంటుంది. ఈ ఐఆర్ అనేది పిఆర్సీ రావడంలో ఏమైనా అలసత్వం ఉన్నప్పుడు ఇది ఐఆర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఐఆర్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు రూపాయలు. డిఏ డిఎన్ఎస్ అలవెన్స్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఒక్క రూపాయలు వస్తుంది. అడిషనల్ హెచ్ఆర్ఏ వచ్చేసి రెండు వేల రూపాయలు. హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ వచ్చేసి ఆరు వేల మూడు వందల ఎనిమిది రూపాయలు. అండ్ ఆర్ఏ రిస్క్ అలవెన్స్ వచ్చేసి రెండు వందల యాభై. కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ వచ్చేసి నూట యాభై. ఏఎన్ఎస్ యాంటీ నక్సల్స్ వచ్చేసి మూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. స్పెషల్ అలవెన్స్ వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు. రేషన్ అలవెన్స్ నాలుగు వందల ఎనభై రూపాయలు అనేది వెనక పర్ మంత్కి ఎర్నింగ్స్ వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి గౌట్ డిడక్షన్ చూసుకుంటే C P S contributed pension scheme deduction చూసుకుంటే ఈయనకు పర్ మంత్ ఆరు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు అనేది కట్ అవుతుంది. ఆరు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు అనేది కట్ అవుతుంది. టీజీఎల్ఐ అంటే తెలంగాణ లైఫ్ ఇన్సూరెన్స్ వచ్చేసి పదిహేడు వందల రూపాయలు కట్ అవుతుంది. జిఐఎస్ వచ్చేసి అరవై రూపాయలు కట్ ఉంది కట్ అవుతుంది. ప్రొఫెషనల్ ట్యాక్స్ వచ్చేసి రెండు వందల రూపాయలు అనేది కట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి గౌట్ డిడక్షన్ తెలుసుకుందాం. So next non govt deduction తెలుసుకుందాం. సో నాన్ గౌట్ డిడక్షన్స్ కింద భద్రత ఉంటుంది. భద్రత వచ్చేసి మూడు వేల రెండు వందల రూపాయలు. ఆరోగ్య భద్రత వచ్చేసి మూడు వందల రూపాయలు. అదర్ ఫండ్స్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు అనేది పర్ మంత్కు ఈయనకు కట్ అవటం జరుగుతుంది. సో టోటల్ ఎర్నింగ్స్ తెలుసుకుంటే ఇప్పుడు మనం టోటల్ ఎర్నింగ్స్ తెలుసుకుంటే సో టోటల్ ఈయనకు టోటల్ గ్రాస్ వచ్చేసి డిడక్షన్స్ కాకుండా govt deduction non govt deductions కాకుండా ఓన్లీ గ్రాస్ పే అనేది అంటే టోటల్ ఎర్నింగ్ పర్ మంత్కి ఈయనకి ఎర్నింగ్ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు అనేది ఈయనకు పర్ మంత్ గ్రాస్ పే వస్తుంది. సో గ్రాస్ పే డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు అనేది ఆయనకు టోటల్ గ్రాస్ పే వస్తుంది. సో ఇక నెట్ పే అనేది డెబ్బై ఒకటి వేల మూడు వందల అరవై అరవై ఐదు రూపాయలు ఉన్నది. సో ఈ గ్రాస్ పే నుంచి డిడక్షన్ అంటే గౌట్ డిడక్షన్స్ ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు ఈ గ్రాస్ పే నుంచి తీసివేయగా గౌట్ డిడక్షన్ తీసివేస్తే నెట్ పే వస్తుంది. నెట్ పే వచ్చేసి డెబ్బై ఒకటి వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు అనేది ఈయనకు గౌట్ డిడక్షన్స్ తీసివేయగా నెట్ పే వస్తుంది. సో నెక్స్ట్ ఈయనకి వస్తున్న హోమ్ శాలరీ బై హ్యాండ్కి వచ్చేది. సో ఇప్పుడు నాన్ గౌట్ డిడక్షన్స్ వచ్చేసి మూడు వేల ఆరు వందల ఇరవై రూపాయలు అనేది నాన్ గౌట్ డిడక్షన్స్ కట్ అవుతుంది. సో ఈ మూడు వేల ఆరు వందల ఇరవై రూపాయలు ఈ non govt deduction net pay అంటే డెబ్బై ఒకటి వేల మూడు వందల అరవై ఐదు రూపాయల నుంచి తీసివేయగా home salary so per month ఆయనకు హోమ్ శాలరీ ఆయనకి హ్యాండ్ బై హ్యాండ్కి వచ్చేది వచ్చేసి అరవై ఏడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు అనేది పర్ మంత్కి ఆయన హోమ్ శాలరీ కింద వస్తుంది. సో కింద other fund funds and other ఉన్నది కదా. సో ఇక non govt non govt deductions కింద నాన్ గుడ్ డిడక్షన్ కింద ఫండ్స్ వన్ ట్వంటీ రూపీస్ అనేది ఉంది కదా, అది ఏ విధంగా కట్ అవుతున్నదని కింద బాక్స్లో చూపించారు. సో బిఎన్ బెటాలియన్ ఫండ్ వచ్చేసి ఇరవై రూపాయలు కట్ అవుతుంది. ఎడ్యుకేషన్ ఫండ్ వచ్చేసి యాభై రూపాయలు, స్పోర్ట్స్ ఫండ్ వచ్చేసి ఇరవై రూపాయలు, విడో ఫండ్ వచ్చేసి ముప్పై రూపాయలు అనేది కట్ అవుతూ ఉంది. ఈ విడో ఫండ్ వచ్చేసి విధి నిర్వహణలో భాగంగా యాక్సిడెంట్కి గురైన లేదా ఎక్స్పైర్ అయినా, ఏదైనా అనారోగ్య సంబంధిత సమస్యలతో బాధపడుతున్నా లేదా ఎక్స్పైర్ అయినా ఆర్థికంగా సహాయం కోసం బిఎన్ తరపున అందించే ఫండ్. ఇవే కాకుండా ఆర్ఎస్ఐకు బెటాలియన్ ఆర్ఎస్ఐకు టూ వీలర్ అనేది ఇవ్వడం జరుగుతుంది, అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. మరియు ఈ హోమ్ శాలరీకి అదనంగా, ఈ హోమ్ శాలరీ కాకుండా అదనంగా టీఏ అనేది వస్తుంది, ట్రావెల్ అలవెన్స్. అది వచ్చేసి పర్ పర్ డే వచ్చేసి RSI ర్యాంక్కి ఫోర్ హండ్రెడ్ అనేది వస్తుంది. So per day three four hundred చొప్పున థర్టీ డేస్కు క్యాలిక్యులేట్ చేసుకుంటే నియర్లీ ట్వెల్వ్ థౌజండ్ అనేది per Month ఈయనకు టీఏ సపరేట్ వస్తుంది. ఈ టీఏ అనేది శాలరీ స్లిప్లో చూపించడం జరగదు. సో ఈ అరవై ఏడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలకి పన్నెండు వేల రూపాయలు యాడ్ చేసుకుంటే డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు అనేది per Month ఆయనకు హోమ్ శాలరీ అనేది వస్తుంది. ఈ టీఏ అనేది ఎవ్రీ మంత్ పడవచ్చు, పడకపోవచ్చు. ఒక త్రీ మంత్స్ ఒకసారి, సిక్స్ మంత్స్ ఒకసారి అనేది ఒక బల్క్ అమౌంట్గా వారి వారి అకౌంట్లలో జమ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ పన్నెండు వేల గ్రాస్ పేకి యాడ్ చేసుకుంటే టోటల్గా వచ్చేసి తొంభై ఒకటి వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు అనేది గ్రాస్ పే ఉంటుంది టీఏతో కలిపి. టీఏ అనేది శాలరీ స్లిప్లో చూపించడం జరుగుతుంది, అది సపరేట్ బిల్ అవుతుంది, సపరేట్గా వారి వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. సో per Month RSI క్యాండిడేట్కి RSI rank per మంత్కి డెబ్భై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు అనేది ఆయనకు హోమ్ శాలరీ రావడం జరుగుతుంది. ఇంకొన్ని విషయాలు చర్చించుకుంటే ఇక్కడ హెచ్ఆర్ఏ, అడిషనల్ హెచ్ఆర్ఏ అని ఉంటుంది కదా. ఒకవేళ ఆ బెటాలియన్లో ఆయనకు క్వార్టర్స్ అనేది అలాట్మెంట్ చేస్తే సో హెచ్ఆర్ఏ, అడిషనల్ హెచ్ఆర్ఏ అనేది రావడం జరగదు. సో బెటాలియన్లో కాకుండా బెటాలియన్ నియర్ నియర్ బై ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపల ఎక్కడైనా ఇల్లు తీసుకుని ఉండడం కానీ డబుల్ బెడ్రూమ్ సంథింగ్ ఏదైనా ఇల్లు తీసుకుని ఉంటే మాత్రం హెచ్ఆర్ఏ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో క్వార్టర్స్ అలాట్మెంట్ చేస్తే ఈ హెచ్ఆర్ఏ, అడిషనల్ హెచ్ఆర్ఏ అనేది రాదు. అది కూడా బెటాలియన్ సరౌండింగ్స్లో రెంట్కి ఇల్లు తీసుకుని ఉంటే నే మాత్రమే ఈ హెచ్ఆర్ఏ అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో బేసిక్ పే నలభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు ఉంది కదా. యాక్చువల్లీ ఈ ఈ క్యాండిడేట్ వచ్చేసి సో యాక్చువల్లీ RSI రెండు వేల పద్దెనిమిది బ్యాచ్ చెందిన ఆయన. సో ఆయనకు ఈ ఐదు వందల ఇరవై రూపాయలు అనేది ఉన్నది. యాక్చువల్ ప్రజెంట్ స్కేల్ వచ్చేసి మనకు ఉండేది నలభై రెండు వేల మూడు వందలు నుంచి లక్ష పదిహేను వేల రెండు వందల డెబ్బై వరకు ఉంటుంది. సో ఈయనకు ఈయన సర్వీస్ని బట్టి ఈయనకు నియర్లీ నియర్లీ ఆరు వేల రెండు వందల ఇరవై రూపాయల వరకు ఈయనకు ఇంక్రిమెంట్ అవ్వడం జరిగింది. సో ఈయనకు మరియు నెక్స్ట్ ఇంక్రిమెంట్ డేట్ వచ్చేసి ఒకటి పది ఇరవై ఆరుకి ఇంకో ఇంక్రిమెంట్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ వర్కింగ్ ప్లేస్, పోస్టింగ్ ప్లేస్ ఈకాయ్ అనేది ఉంది కదా. సో బో బెటాలియన్ పోలీస్ వ్యవస్థలో కంపెనీస్ అనేవి ఉంటాయి. కంపెనీ వచ్చేసి ఒక బెటాలియన్ వచ్చేసి ఏబిసిడిఈఎఫ్ వరకు కంపెనీలు ఉంటాయి. ఆ కంపెనీల పర్ స్ట్రెంత్ వచ్చేసి నియర్లీ వన్ టెన్ నుంచి వన్ థర్టీ వరకు ఒక కంపెనీకి స్ట్రెంత్ ఉంటుంది. ఆ స్ట్రెంత్ని బట్టి డ్యూటీస్ అనేది అలాట్మెంట్ జరగడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో రిజర్వ్ సబ్ సబ్ ఇన్స్పెక్టర్ యొక్క డ్యూటీస్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీళ్ళ విధులు ఎలా ఉంటాయి ఏందనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో మొత్తానికి RSI క్యాడర్కి పర్ మంత్కి వచ్చే శాలరీ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు అనేది పర్ మంత్ ఈయనకు హోమ్ శాలరీ అనేది రావడం జరుగుతుంది. సో ఇది వారి యొక్క బే శాలరీ స్లిప్, ఒకసారి గమనించండి. ఇలాంటి మరిన్ని శాలరీ గురించి తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you.